చిక్కుడు పాదులు ఇప్పుడే పూత స్టార్ట్ అయింది. ఇక కాయలు వస్తాయి అనుకున్న టైం చూడండి, పేను బంక ఎంత దారుణంగా స్టార్ట్ అయిందో. ఇది సొరపాదు ఇవి కలిపి పెట్టాను అనమాట. ఒకటే పందిరికున్నాయి, ఇంకా మొత్తం ఆ పాదు ఈ పాదు అంతా కూడా ఖరాబ్ అయిపోతుంది. ఇక అర్జెంటుగా మన చేతిలో ఉన్న ఆయుధం పుల్లటి మజ్జిగ, దాంట్లో కొంచెం పసుపు ఇంగువ వేసేసి మొత్తం ఆ పేను బంక మొత్తం పోయేలాగా స్ప్రే చేశాను. ఇక మిగిలింది కూడా మొత్తం అన్ని మొక్కలకి స్ప్రే చేసేసా. మెయిన్ మందార వీటికి కొంచెం ఇప్పుడిప్పుడే పిండి నల్లి స్టార్ట్ అవుతుంది. ఇది ఒక అర లీటర్ ఉంటే ఒక 4 లీటర్ వాటర్ కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. న్యూ గార్డెనర్స్ ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. సో ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఇక మొన్న వర్షంలో పెట్టిన వడియాలు అయితే వాటికి అవే ఈరోజు ఎండ బాగా వచ్చింది, తీయకుండానే వచ్చేసాయి. కొంచెం విరిగిపోయినట్టు ఉన్నాయి కానీ ఓకే, మనం ఇంట్లో తినడానికి అయితే యూజ్ అవుతాయి కదా. ఓకేనండి, thank you.